హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి పాటూరు పట్టు and paturucotton sarees అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ స్టైల్ ఎంతమంది అడిగారు అండి. సో ఇప్పటికీ నాకు వీటి కోసం ఎంక్వైరీస్ వస్తానే ఉన్నాయన్నమాట. సో అందుకే బల్క్లో చేపించాను. చాలా న్యూ కలర్స్ అండ్ మల్టిపుల్స్లో ఉన్నాయండి శారీస్ అయితే. ఇవాళ కలెక్షన్ ఎవ్వరు మిస్ అవ్వద్దు, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. అండ్ పాటూరు పట్టు కూడా. సో పట్టు శారీస్లో కూడా ఇంకా న్యూ కలెక్షన్ అండి. బిగ్ చెక్స్ ప్యాటర్న్లో వింటేజ్ స్టైల్లో కొన్ని ఉన్నాయి అండ్ బుటీ స్టైల్లో కొన్ని ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ పాటూరు పట్టు కూడా ఎంతమంది అడుగుతున్నారో, చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టాను. సో ఈసారి కలెక్షన్ కూడా కలర్స్ అన్నీ బాగున్నాయి పట్టు శారీస్లో. అండ్ కాటన్ శారీస్ గురించి అయితే ఇంకా స్పెషల్గా చెప్పక్కర్లేదు. సో వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా శారీస్ చూద్దాము. సో ఫస్ట్ నేను పాటూరు పట్టు శారీస్తో స్టార్ట్ చేస్తానండి. సో ఇవి న్యూ స్టాక్ అనమాట. నిన్నే ఇలా మగ్గం మీద నుంచి రెడీ అయ్యి మన చేతిలోకి వచ్చాయి. సో అసలు చాలా లైట్ వెయిట్ ఉంటాయి. పాటూరు పట్టు గురించి తెలిసిన వాళ్ళకైతే ఇంకా నేను చెప్పక్కర్లేదండి. ఎన్ని ఇయర్స్ అయినా కూడా శారీ అనేది చెక్కు చెదరదు అనమాట. అండ్ మనకి శారీ కట్టుకున్న బ్యాంగిల్స్కి పట్టడం జరీ అనేది అసలు అలాంటి ఏమి ఇష్యూస్ ఉండవు. సో మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. అండ్ శారీ చూడండి, మంచి బుటీ స్టైల్లో వచ్చిందనమాట. సిల్వర్ అండ్ గోల్డ్ జరీ బుటీస్ వస్తాయి శారీ అంతా కూడా. అండ్ మంచి dark violet shade and one side ఏమో స్మాల్ బార్డర్ అండి, వన్ సైడ్ ఏమో స్మాల్ కడ్డీ బార్డర్, గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. ఇంకో సైడ్ ఏమో ఒక 4-5 ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీ కలర్ చూసారా ఎంత బాగుందో. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. నేను ప్రతి వీడియోలో చెప్తా కదా, హ్యాండ్లూమ్ అనేది మనకి ఇలా బార్డర్స్లో ఇలా హోల్స్ బట్టి మనం చెప్పేయచ్చు హ్యాండ్లూమా కాదా అనేసి. సో చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట, ప్యూర్ పాటూరు పట్టు శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కాటన్సే కాదండి, పట్టు కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి పాటూరు పట్టు అయితే. సో ఇవాళ చూసి రేపు ఆర్డర్ చేసుకుందాంలే అని మట్టికి అనుకోవద్దు, నచ్చితే మట్టికి వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు, పళ్ళు కూడా చూసారా, కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చి గ్రీన్లో మళ్ళీ బుటీస్ వచ్చి మధ్యలో జెరీ అనమాట, గోల్డ్ జెరీ. సో ప్యూర్ జెరీ, జెరీ అనేది 15 ఇయర్స్ అయినా కూడా మనకి బ్లాక్ అవ్వడం కానీ నలగడం అసలు అటువంటిది ఏమి ఉండదు. అండ్ ఇవి ఆ శారీ ప్రతి శారీ పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇదిగోండి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజ్ అండి. అటు ఇటు బార్డర్ ఉంటుంది అనమాట, zari border. One side small border, ఇంకో సైడ్ ఏమో ఒక 4-5 ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. సో చిన్న లైట్గా మగ్గం వర్క్ చేసుకున్న శారీస్ చాలా బాగుంటాయి. అండ్ అన్ని ఫంక్షన్స్కి మనం గ్రాండ్గా కంచి పట్టులు తీయలేము కదండి. సో చూసుకొని. అండ్ ఇప్పుడు పెళ్లి కూతుర్లు కూడా, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి, ఫెస్టివల్ సీజన్ కాబట్టి పెళ్లి కూతుర్లు కూడా చిన్న చిన్న అకేషన్స్ ఉంటాయి, జర్నీస్కి కానీ పూజలకి అలాగా ఈ శారీస్ అయితే మంచి గ్రాండ్ లుక్ ఉంటాయి, ట్రెడిషనల్ లుక్ ఉంటాయి. సో చూసుకోండి, ఎవరికైనా బాగుంటాయి, ఏ ఏజ్ వాళ్ళకైనా. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ, ఈ శారీ నేను లాస్ట్ టైం స్మాల్ బార్డర్లో పెట్టానండి, ఎంతమంది అడిగారో. సో మళ్ళీ అదే కాంబినేషన్లో కొంచెం బిగ్ బార్డర్లో వచ్చిందనమాట. మంచి హాఫ్ వైట్, గోల్డిష్ వైట్ అనమాట. Half white and sea green colour combination. ఈ పేస్టల్ షేడ్స్లో కూడా పట్టు శారీస్లో చాలా రేర్గా దొరికిద్ది. చూడండి, ఇది ప్యూర్ వైట్ కాదు, గోల్డిష్ వైట్ కింద వస్తుంది. మంచి షైన్ ఉంటాయి శారీస్ కూడా. దీంట్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్తో మనకి ఇలా బుటీస్ వస్తాయండి శారీలో. And one side small border ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ అనమాట, గోల్డ్ జరీతో. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ నేను ఈ పట్టు ఆ దారాలు కూడా నాకు నేను లైవ్లో నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను చూశానండి. అసలు ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. ఈ జరీ కానీ ఇదంతా కూడా ప్యూర్ అనమాట. అందుకే 15 ఇయర్స్ అయినా కూడా ఈ జరీ అనేది మనకి నలగడం అలా అవ్వదు, బ్లాక్ అవ్వడం. అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, సీ గ్రీన్ షేడ్ పళ్ళు అండి. మంచి కాంబినేషన్. పళ్ళులో కూడా జరీ ఉంటుంది, పళ్ళులో కూడా బూటీస్ వస్తాయి అనమాట. అండ్ ఇది బ్లౌజ్. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి green shade, rare combination and rare colour అనమాట. అండ్ మంచి షైన్ ఉన్నాయి శారీస్ అయితే, ప్యూర్ పట్టు శారీస్. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ అనమాట. ఏదైనా మీరు స్లీవ్స్కి యూజ్ చేసుకోవచ్చు. సో మంచి గ్రాండ్ లుక్ ఉంటాయి కడితే మటుకి. శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. లైట్ బేబీ పింక్ అండ్ కనకాంబరం మిక్స్డ్ షేడ్ అనమాట. పింక్ కూడా కాదండి, కనకాంబరంలోనే లైట్ షేడ్ వస్తుంది. చాలా రేర్ కలర్. శారీలో ఒక బుటీ గోల్డ్ జరీ, ఇంకోటేమో సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి శారీలో. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. మంచి కనకాంబరం అండ్ గ్రీన్ షేడ్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, మంచి పీకాక్ బ్లూ షేడ్ వచ్చింది బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసి. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళులో కూడా ఇదిగోండి బుటీస్ ఉంటాయి అండ్ జరీ లైన్స్ ఉంటాయి అనమాట. జరీ ఉంటుంది పళ్ళులో కూడా. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇటు సైడ్ ఇది బ్లౌజ్. సేమ్ పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుందో శారీ అయితే. సో రేర్ కాంబినేషన్ అనమాట, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. పట్టు శారీస్ బాగున్నాయి, కాటన్స్ కూడా అన్నీ బాగున్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి మంచి పీకాక్ గ్రీన్ షేడ్ అండి, బ్లూయిష్ గ్రీన్ షేడ్ అనమాట. పీకాక్ గ్రీన్ షేడ్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఒక బుటీ గోల్డ్ అండ్ ఒక బుటీ సిల్వర్తో వస్తుంది. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. మంచి కలర్ అండి ఇది కూడా. శారీస్ అన్నీ బాగున్నాయి. అండ్ కాంట్రాస్ట్ ఎల్లో కలర్ పళ్ళు.
మంచి sea green, sorry, peacock green and yellow colour combination ఎంత బాగుందో. ఈ పికాక్ కలర్ కూడా చాలా లైక్ చేస్తారండి. అండ్ దీనికి మంచి ఎల్లోతో ఎంత బాగుందో చూడండి కాంట్రాస్ట్. ఇది పళ్ళు అనమాట. ప్రతిసారి పళ్ళులో ఇలా బుటీస్ ఉంటాయి, జరీ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇక్కడ చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari dark navy blue colour అండి. అసలు ఇంక ఈ కలర్ గురించి అయితే నేను చెప్పక్కర్లేదు, అసలు దేంట్లో పెట్టినా సూపర్ హిట్ కలర్ అనమాట. సో చూడండి, మంచి డార్క్ నావీ బ్లూ మీద ఇది కూడా మంచి బుటీస్ కూడా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో. అండ్ అటు ఇటు ఎల్లో కలర్ ఇట్లాగా జరీ బార్డర్ అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఎల్లో కలర్ పళ్ళు. ఇదిగోండి, మంచి ఎల్లో షేడ్ అండి, ఎంత బాగుందో, గోల్డిష్ ఎల్లో షేడ్ అనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. అసలు ఎంత బ్రైట్గా ఉందో, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ శారీ అయితే అసలు చూస్తుంటేనే అసలు నాకే ఉంచేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్రైట్ వైలెట్ షేడ్ అండి. ఇంకా ఈ కలర్ గురించి కూడా చెప్పక్కర్లా పట్టు శారీస్లో. చూడండి ఎంత బాగుందో అసలు శారీ. మీకు ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక పోగు పట్టు అండ్ ఒక పోగు కాటన్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ బుటీస్ కూడా డిఫరెంట్గా వచ్చాయన్నమాట, గోల్డ్తో అండ్ సిల్వర్తో. And one side small border, ఇంకో సైడ్ బిగ్ బార్డర్ ఉంటుంది. ఎంత బాగుందో కలర్ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, మంచి గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. పళ్ళులో కూడా బుటీస్ ఉంటాయి అండ్ జెరీ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మీరు అసలు దేనికి డౌట్ పడక్కర్లా, జస్ట్ లేన్ కలర్ చూసుకోండి. బ్లౌజ్ కలర్స్ బాగున్నాయి అండ్ శారీ కలర్స్ కూడా ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ కాంబినేషన్స్ అనమాట. సో అన్నీ నేను దగ్గరుండి ఆర్డర్ ఇస్తాను కలర్స్ అయితే. సో మీరు అస్సలు డౌట్ పడక్కర్లా. శారీ బ్లౌజ్ కుట్టిస్తే అసలు శారీస్ అన్నీ బాగుంటాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి dark navy blue and blue colour combination అండి. Dark blue and light blue colour combination అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బుటీ స్టైల్లో వచ్చి అటు ఇటు కడ్డీ బార్డర్స్ అనమాట. ఎంత బాగున్నాయో, ట్రెడిషనల్ లుక్ అండి అసలు కడితే మటుకి. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి navy blue and sea green అనమాట. పళ్ళులో బుటీస్ అండ్ జెరీ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు.
అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. కాంబినేషన్స్ చూసారా, అసలు నేను చెప్పక్కర్లేదు, అసలు మాటలు లేవు అంతే. సో చూసుకోండి, శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ అండి, గడి వస్తుంది అనమాట. ఇప్పుడు గడి కూడా చాలా ఫ్యాషన్ అయింది. అండ్ ఇది చూడండి, మంచి వింటేజ్ స్టైల్లో. అండ్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, మంచి dark chocolate brown and yellow colour combination. మనకి శారీ అంతా కూడా ఇలా బిగ్ చెక్స్ ఉంటాయండి, స్మాల్ చెక్స్ కాదు, పెద్ద గడి వచ్చి అండ్ ఆ గడిలో బుటీస్ అనమాట. సో ఎంత బాగుందో, బుటీస్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చి శారీ కలర్ బాగుంది. అండ్ ఈ స్టైల్ మట్టికి డెఫినెట్గా ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయాల్సిందే. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి అనమాట. చిన్న ఏజ్ వాళ్ళే ఇప్పుడు ఈ గడి బాగా కడుతున్నారండి. సో శారీ అంతా ఇలా ఉంటుంది. వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ 4-5 ఇంచ్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. నాకు తెలిసి ఈ శారీ అయితే పెళ్లి కూతుర్లు కూడా కట్టేయచ్చు, అంటే బ్రైడ్ మేకింగ్ అలాంటి టైంలో కట్టచ్చు అనమాట. శారీ మార్చడం అలాంటివి ఉంటాయి కాబట్టి సో చూసుకోండి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మంచి గోల్డిష్ ఎల్లో షేడ్, పళ్ళులో కూడా బుటీస్ ఉంటాయి అండ్ పళ్ళులో కూడా జరీ లైన్స్ అనమాట. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్లో ఏంటంటే మనకి ఇట్లాగా స్ట్రైప్స్ ఉంటాయండి. శారీ అంతా గడి కాబట్టి గోల్డ్ ఇదంతా కూడా జరీ అనమాట. అండ్ అదే జరీతో మనకి ఇట్లాగా బ్లౌజ్లో ఇలా స్ట్రైప్స్ ఉంటాయి అనమాట, గడి కాకుండా జస్ట్ లైన్స్ అనమాట. అండ్ బ్లౌజ్లో కూడా ఒక సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ అండి, 4200 రూపాయలు. జరీని బట్టి బార్డర్స్ బట్టి సో ప్రైస్ మారుతూ ఉంటుంది అనమాట. సో 4200 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చిన. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ గడి చెక్స్ ప్యాటర్న్లోనే baby pink and sea green colour, sorry peacock green colour combination అండి. శారీ అంతా కూడా బేబీ పింక్ అనమాట. పింక్లో గడి వస్తుంది, గడిలో కూడా మనకి ఇట్లాగా బుటీస్ ఉంటాయి అన్నమాట. సో మీకు దగ్గర నుండి చూస్తే తెలుస్తుందండి, వీడియోలో మీకు ఈ కలర్ వల్ల మీకు గడి సరిగ్గా కనబడకపోవచ్చు, బట్ శారీ మొత్తం కూడా ఇలా గడి వచ్చి బుటీస్ ఉంటాయి. ఇందాక చూసిన శారీ ప్యాటర్నే. And one side small border, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ పికాక్ గ్రీన్ కలర్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు, ఇదిగోండి ఇలాంటి బుటీసే శారీలో కూడా ఉంటాయి అన్నమాట. పళ్ళులో కూడా బుటీస్ అండ్ జరీ ఉంటుంది. ఇది పళ్ళు అండ్ పళ్ళు కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్లో మనకి ఇలాగా జరీ లైన్ వస్తుంది అనమాట, స్ట్రైప్స్ లాగా వస్తుంది. శారీ అంతా కూడా గడి ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ అండి, 4200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి dark violet and sea green colour combination. ఇలా చెక్స్ ప్యాటర్న్లోనే ఇదిగోండి, చెక్స్లో మనకి ఇలా బుటీస్ వస్తే శారీ అంతా కూడా మంచి గడి స్టైల్లో, కలర్ కూడా మంచి బ్రైట్ షేడ్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, సీ గ్రీన్ కలర్ పళ్ళు. పళ్ళులో కూడా ఇలాగా బుటీస్ అండ్ జెరీ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ ప్రతిసారి పళ్ళులో టాజిల్స్ ఉంటాయండి. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్కి మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా లైన్స్ వస్తాయి అన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ అండి. 4200 రూపాయలు free shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఇది చూసారా కాంబినేషన్ ఎంత బాగుందో, సీ గ్రీన్ కలర్ అనమాట. అండ్ శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. ఇప్పుడు చూపించిన శారీ స్టైల్లోనే చెక్స్లో ఇలా బుటీస్ ఉంటాయి. అండ్ బార్డర్ వచ్చేసి మంచి ఎల్లో షేడ్తో గోల్డ్ జెరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఎల్లో కలర్ పళ్ళు అనమాట. మంచి గోల్డిష్ ఎల్లో, ఎల్లోస్ కూడా మంచి బ్రైట్ గోల్డిష్ ఎల్లో అనమాట. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్లో మనకి ఇట్లా స్ట్రైప్స్ లైన్స్ ఉంటాయి అనమాట. అండ్ బ్లౌజ్ ప్రతి బ్లౌజ్కి వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 4200 రూపీస్ అండి, 4200 రూపాయలు free shipping. So ఇప్పుడు కాటన్ శారీస్ అండి, పాటూరు కాటన్ శారీస్ అనమాట. ఇంకా వీటి గురించి అయితే నేను ఇంకా ఎక్కువ చెప్పక్కర్లండి, ఇప్పటికే షార్ట్ వీడియో నుండి ఎంతమంది మెసేజ్లు అనమాట. సో మళ్ళీ న్యూ కలర్స్లో కొన్నేమో కలర్స్ అడిగిన కలర్స్, మోస్ట్లీ అడిగిన కలర్స్ కూడా చేయించాను. సో చూడండి, ఫస్ట్ శారీ వచ్చేసి మంచి సీ గ్రీన్ అనమాట, మంచి పేస్టల్ షేడ్ అండి. ఇవి ఫోల్డింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి శారీలో ఏంటంటే ఇలా లైన్స్ అనమాట, సేమ్ నేను కట్టుకున్న శారీ ప్యాటర్న్లోనే. శారీ కలర్లో అదే శారీలో ఏ కలర్తో అయితే లైన్స్ వచ్చినాయో 2 లైన్స్, అదే కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా మంచి సీ గ్రీన్ షేడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఇలా 2 లైన్స్ వస్తాయి. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్ సేమ్ పళ్ళు ఎలా అయితే వస్తుందో అదే బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ 1 మీటర్ శారీ పన్నా వస్తుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ free shipping అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి రెడ్ షేడ్లో వచ్చిందండి. Red and magenta mixed combination అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి మంచి న్యూ కలర్స్లో వచ్చాయండి. ఇది కూడా మంచి బ్రైట్ షేడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ అండ్ పళ్ళు సిమిలర్ అండి, సిమిలర్ డిజైన్స్ అనమాట. సో శారీస్ నేను ఇలా ఓపెన్ చేయట్లా అండి, ఫోల్డింగ్స్ పోతున్నాయి. సో జస్ట్ కలర్ చూసుకోండి, అంతా కూడా శారీ అంతా కూడా సేమ్ కలర్ ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి మంచి సిమెంట్ షేడ్ అనమాట. Cement colour, brown and grey mixed combination అండి. అన్నీ కూడా మంచి కలర్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీలో స్ట్రైప్స్ వస్తాయి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తాయి అనమాట. ఇది పళ్ళు అండ్ సేమ్ పళ్ళు, ఇది బ్లౌజ్ అండ్ సేమ్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు, పళ్ళులో మనకి ఇలాగా థ్రెడ్స్ ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి పింక్ షేడ్ అండి. నేను లాస్ట్ టైం కట్టుకున్నా, అసలు ఎంతమంది అడిగారు. సో మళ్ళీ రీస్టాక్ చేయించాను. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ మీకు అంటే బల్క్లో చేయించా కాబట్టి బ్లౌజ్ అండ్ పళ్ళు మేబీ కొన్ని శారీస్కి వేరే కలర్స్ వస్తాయండి. సో చూసుకోండి, శారీ కలర్ అయితే సేమ్ ఉంటుంది అనమాట. ప్లస్ కాకపోతే కొన్ని శారీస్కి, అన్ని శారీస్కి కాదు. సో పళ్ళు అండ్ బ్లౌజ్ మేబీ మారచ్చు అనమాట. సో మీకు ఓకే అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు అండ్ సేమ్ ఇదే బ్లౌజ్. అంటే పింక్ షేడ్లోనే ఇప్పుడు ఇంకో పింక్ ఉందంటే పళ్ళు బ్లౌజ్ కొంచెం కలర్ వేరియేషన్ ఉండొచ్చు, అది చెప్తున్నాను. బట్ శారీ కలర్ అయితే సేమ్ ఇదే కలర్ వస్తుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి కొంచెం గోధుమ షేడ్ వస్తుందండి, గోల్డిష్ క్రీమ్ కలర్ అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి కూడా కడితే చాలా డీసెంట్ లుక్ ఉంటాయండి శారీస్ అయితే. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ షేడ్స్లో వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇవన్నీ బ్లౌజెస్ పడితే ఇంకా శారీస్ చెప్పక్కర్లేదు ఎంత బాగుంటాయో. మంచి డీసెంట్ అండ్ డిగ్నిటీ లుక్ అనమాట. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. నేను వైట్లో ఎన్ని తెప్పించానో ఇప్పుడు కూడా మంచి డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. శారీ అంతా కూడా వైట్ మీద ఇలా స్ట్రైప్స్ అనమాట. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలాగ బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్తో పళ్ళు అండ్ బ్లౌజ్. సో వైట్స్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో అండి. శారీ అంతా కూడా ఇలా ఎల్లో షేడ్ అనమాట. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలా టూ కలర్స్తో బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. అంటే కలర్ కాంబినేషన్ మొత్తం ఒకటే, కలర్ వచ్చేసి కొంచెం బ్రైట్ షేడ్ వచ్చింది. శారీ అంతా కూడా మంచి గ్రీన్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు ఏ కలర్ కట్టుకున్నా దీని లుక్కే వేరండి. సో కలర్స్ చూసుకోండి, మీకు నచ్చిన కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. అసలు బ్లౌజ్ అండ్ పళ్ళూస్ గురించి అయితే అసలు మర్చిపోండి, ఎందుకంటే ఏ పళ్ళు వచ్చినా ఏ కలర్ వచ్చినా వీటి లుక్ వేరనమాట. జస్ట్ శారీ కలర్ చూసుకోండి. అండ్ ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు కాంబినేషన్స్ ఇదిగోండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి పేస్టల్ షేడ్ అండి. మంచి యాపిల్ గ్రీన్ షేడ్ కింద వస్తుంది అనమాట. లైట్ షేడ్ కానీ చాలా డీసెంట్ లుక్ ఉంటుంది కడితే మట్టికి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ షేడ్స్ ఇలా ఉంటుంది అనమాట. సో ఎంత బాగుందో శారీ. శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి లైట్ మెజంతా షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, ఇది వచ్చేసి సింగిల్ కలర్ అండి. సో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సింగిల్ కలర్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. శారీలో ఏంటంటే సింగిల్ కలర్తో లైన్ ఉందన్నమాట. సో ఆ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, గ్రీన్ కలర్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చింది అనమాట. సింగిల్ కలర్తో స్ట్రైప్స్ వచ్చింది పళ్ళులో, blouse plain. So sari price వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ చాక్లెట్ బ్రౌన్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఈ కలర్ ఇక్కడ చూడండి, దీంట్లో 2 కలర్స్తో లైన్స్ ఉంటాయన్నమాట శారీలో. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఈ కలరే అండి కట్టుకుంది, చాలామంది అడిగారు. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి బ్లూ కలర్ అనమాట, పేస్టల్ బ్లూ షేడ్. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా 2 కలర్స్తో పళ్ళు అండ్ బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి, మంచి పేస్టల్ షేడ్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి గ్రే షేడ్ అండి, గ్రేలో మంచి కాంబినేషన్. శారీ అంతా కూడా గ్రే అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి mehndi green and brown mixed shade అండి, మంచి రేర్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు, మంచి గ్రీన్ షేడ్స్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చింది. శారీ కలర్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, free shipping. And next sari light sea green colour combination, sari అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అసలు ఎన్ని కలర్ ఆప్షన్స్ చూడండి, చాలా బల్క్లో చేయించాను, చాలామంది వెయిటింగ్ అసలు ఈ శారీస్ కోసం. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ అనమాట. శారీ అంతా కూడా sea green colour. So sari price వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అనమాట, ఎంత బాగుందో శారీ అంతా కూడా గ్రీన్ షేడ్ అండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా magenta and sky blue colour కాంబినేషన్స్తో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి pink and mehndi green colour కాంబినేషన్తో పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి డార్క్ ఎల్లో షేడ్ అండి. ఈ శారీలో ఏంటంటే సింగిల్ లైనే, సింగిల్ కలర్తోనే లైన్ ఉందన్నమాట. సో సింగిల్ కలర్ ఉన్నదానికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చి శారీ అంతా ఎల్లో కలర్, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట. సో చూడండి ఇది blouse, yellow and blue colour combination.
సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి మంచి లావెండర్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ లావెండర్ షేడ్లో పళ్ళు అండ్ బ్లౌజెస్ 2-3 కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయన్నమాట. సో కలర్ నచ్చితే అంటే ఏది వచ్చినా చూసుకోండి. కొంచెం 2-3 శారీస్ మటుకి పళ్ళు అండ్ బ్లౌజ్ వేరే కాంబినేషన్తో ఉన్నాయి, బట్ శారీ కలర్ అయితే సేమ్ లావెండర్ షేడ్ అనమాట. ఈ శారీకి వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి orange and peach mixed combination. And pallu and blouse combination వచ్చేసరికి ఇదిగోండి, ఇది pallu and blouse. So sari price వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు free shipping. And next sari ఇది వచ్చేసి మంచి బ్రౌన్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ ఇది స్ట్రైప్స్ వస్తాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. లాస్ట్ శారీ ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు సీ గ్రీన్స్లో ఎన్ని చూపించాను, కాంబినేషన్స్ అయితే ఎంత బాగున్నాయో. అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, శారీ అంతా ఇలా ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో శారీస్ ఏంటంటే కొన్ని కొంచెం స్టిఫ్గా ఉంటాయండి, కొన్ని ఏమో సాఫ్ట్గా ఉంటాయి. అంటే స్టార్చ్ వల్ల అండి, కాటన్ కాబట్టి కొన్ని శారీస్కి కొంచెం స్టార్చ్ ఎక్కువ ఉండి కొంచెం స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. సో శారీస్ అన్నీ కూడా సేమ్ క్లాత్ అండి. సో స్టార్చ్ వల్ల కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది అనమాట. సో చూసుకోండి, అన్నీ కూడా మంచి కలర్స్లో వచ్చాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. శారీస్ అయితే ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయి. పాటూరు పట్టు అండ్ పాటూరు కాటన్ రెండు బాగుంటాయండి. సో అదొకటి ఇదొకటి <clears throat> తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ కాటన్స్ అయితే మ్యాక్సిమం 2-3 తీసుకుంటున్నారనమాట. అండ్ పట్టు కూడా నేను సోల్డ్ అవుట్ పెట్టాల్సి వచ్చిందండి చాలామందికి. సో మళ్ళీ different collection, different colours and different డిజైన్స్లో పట్టు శారీస్ అండ్ కాటన్స్కి వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలు రెస్పాన్స్ కాదు. అందుకే నేను వెంటనే బల్క్లో చేయించేశాను, చాలా ఫాస్ట్గా చేయించానండి మీ అందరి కోసం. సో వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీస్ అయితే కలర్స్ అన్నీ బాగున్నాయి, క్వాలిటీ బాగుంటుంది. సో ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.